నమస్తే, welcome to K T V news. Telangana assembly సాక్షిగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన విజ్ఞప్తి మేరకే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రాయలసీమ ఎత్తిపోతల పథకం నిలుపుదల చేసినట్టు చేసిన ప్రకటనపై చంద్రబాబు నాయుడు స్పందించకపోతే రాయలసీమ ప్రజలకు క్షమాపణ చెప్పి రాజీనామా చేయాలని, రాయలసీమ హక్కులకు భంగం కలిగించాలని చూస్తే రాజకీయ సమాధికి పునాది రాయిగా రాయలసీమ ఎత్తిపోతల పథక ఉద్యమం ఊపిరిపోస్తుందని, రాయలసీమ జీవనాడి ఎత్తిపోతల పథకం పూర్తి చేసే వరకు పోరాటం చేపడతామని గురువారం రాయలసీమ ఎత్తిపోతల పథకం పనులను పరిశీలించిన సిపిఐ రాష్ట్ర కార్యదర్శి జి ఈశ్వరయ్య డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు రామాంజనేయులు, ఏపీ రైతు సంఘం రాష్ట్ర గౌరవాధ్యక్షులు పి రామచంద్రయ్య, కేసీ కెనాల్ ఆయకట్టుదారుల సంఘం మాజీ చైర్మన్ దేవగుడి చంద్రమౌళీశ్వర రెడ్డి, కడప జిల్లా కార్యదర్శి గాలి చంద్ర, సిపిఐ నంద్యాల జిల్లా కార్యదర్శి రంగనాయుడు, కర్నూలు జిల్లా కార్యదర్శి గిడ్డయ్య, అన్నమయ్య జిల్లా కార్యదర్శి పి మహేష్ ఉన్నారు.
రాయలసీమ ఎత్తిపోత పథకాన్ని తక్షణమే, రాయలసీమ ఎత్తిపోత పథకాన్ని తక్షణమే.
పోలీసు వాళ్ళదంట డ్రోన్.
ఇటీవల తెలంగాణ అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నా ఒత్తిడి మేరకే రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని నిలుపుదల చేయించామని చెప్పేసి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ విషయం పైన కనీసం స్పష్టత కూడా ఇవ్వకుండా, ఏమి జరిగింది ఏమైనటువంటిది కూడా లేకుండా నాలుగు గోడల మధ్య మేమిద్దరం కూర్చున్నాం, చర్చించుకున్నాం అనేటువంటి పేరుతో ప్రకటించారే తప్ప కనీసం ఇది అవును కాదు అనేటువంటి పద్ధతుల్లో కూడా ఏమాత్రం కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వ్యవహరించకపోవడం అనేది భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా ఈ రాయలసీమ ప్రాంతానికి జరిగేటువంటి అన్యాయం పైన మేము తీవ్రంగా ముఖ్యమంత్రి గారి చర్యలను తీవ్రంగా నిరసిస్తూ ఉన్నాం. అదే సందర్భంలోనే నీటి వివాదాలు అన్నటువంటివి చాలా కాలం నుంచి కొనసాగుతూ ఉన్నాయి. మరి అలాంటి నీటి వివాదాల ముసుగులో దాదాపు రెండు వేల సంవత్సరాల నాటికి ఈ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి అయిపోయింటే బచావత్ ట్రిబ్యునల్ ప్రకారము ఇప్పుడు మనం ఈ నీళ్లు మాకు కావాలని చెప్పి అడగాల్సినటువంటి అవసరం లేకుండా నీటిపైన అన్ని రకాల హక్కులు మనకు సంక్రమించేది. నికర జలాలు తెలుగుగంగకు కానీ, హంద్రీనీవా గాలేరు నగరికి కానీ, అదేవిధంగా కేసీ కెనాల్కు సంబంధించి ఎస్ఆర్బీసీకి సంబంధించినటువంటి ఈ ప్రాజెక్టులన్నీ కూడా నీళ్లు పూర్తిగా మనకు నీటి హక్కులు వచ్చేది. అలాంటిది రెండు వేల సంవత్సరానికి అయిపోయేటప్పటికీ ప్రాజెక్టులు పూర్తి కాకపోవడం ద్వారా ఆ ట్రిబ్యునల్ టైం అయిపోవడంతో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందు మేము ఆన్గోయింగ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఆ ఆన్గోయింగ్ ప్రాజెక్టును మేము వరద జలాలపైన ఆధారపడి నిర్మాణం చేసుకుంటున్నామని చెప్పేసి ప్రకటించి వీటికి ఒక అడుగు ముందుకేసి వాటి నిర్మాణం చేపట్టడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇంకా ఈ ప్రాజెక్టులు నత్తనడకన ఒకవైపున కొనసాగడం, మరొక వైపున రాయలసీమలో ఉన్నటువంటి నీటిపారుదల ప్రాజెక్టులు ఏవైతే ఆన్గోయింగ్ ప్రాజెక్టులు ఉన్నాయో అవి గాలేరు నగరి ప్రాజెక్టు కానీ, హంద్రీనీవా కానీ, తెలుగుగంగ కానీ, వెలుగోడు వెలుగొండ కానీ ఈ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఈ ప్రాజెక్టులన్నిటికీ కూడా పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ దగ్గర నుంచి నీరే ప్రధానమైనటువంటి ఆధారం. అలాంటి నీరు ఆధారంగా ఉన్నప్పుడు ఎనిమిది వందల యాభై నాలుగు అడుగుల ఎత్తులో నీరున్నప్పుడు మాత్రమే రాయలసీమ వాళ్ళు నీళ్లు వాడుకోవాలనేటువంటి ఒక విధానాన్ని ఈరోజు కొనసాగిస్తున్న నేపథ్యంలో అది సాధ్యమైనటువంటి కాదు. వరద కేవలం ఒక ముప్పై రోజులు మాత్రమే ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడ రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఒకదాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేయడం, దాని ద్వారా మొత్తం నీటిని కావాల్సినటువంటి నెల రోజుల్లో కావాల్సిన నీటిని రోజుకు మూడు టీఎంసీల చొప్పున తీసుకొని వచ్చి రాయలసీమ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడానికి నాటి ప్రభుత్వం, రైతు సంఘాలు, కమ్యూనిస్టు పార్టీలు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా రాయలసీమ ప్రాంతంలో పెద్ద ఎత్తున ఒత్తిడి తీసుకొని వస్తే రాయలసీమలో ఉన్నటువంటి నీటి కడగలను తీర్చడానికి ఏకైక మార్గం పోతిరెడ్డిపాడు దగ్గర నుంచే నీళ్లు తీసుకొని పోవాలనే లక్ష్యం ఏదైతుందో దానికి అనుగుణంగా తీసుకుంటే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కుమ్మక్కైపోయి ఇక్కడ ఉన్నటువంటి రాయలసీమ ఎత్తిపోతల పథకానికి ఎగనామం పెడితే మరి రాయలసీమలో ఉన్నటువంటి రైతులు కరువులో పుట్టి, కరువులో పెరిగి, కరువులో చచ్చిపోయి వలసలు పోతా ఉన్నారు. మరి నికర జలాలు అనేటువంటివి ఏమాత్రం కూడా లేకపోవడం అనేటువంటిది, లేదా పాలకుల యొక్క నేరపూరిత నిర్లక్ష్య వైఖరి మూలంగా సంవత్సరాల తరబడి అంటే నలభై సంవత్సరాల కాలంగా ప్రాజెక్టులకు శంకుస్థాపన చేస్తే ఆ ప్రాజెక్టులు పూర్తి కాకపోవడం ద్వారా నీటి వివాదాల ట్రిబ్యునల్ వస్తే ఆ ట్రిబ్యునల్లో రాయలసీమ ప్రాజెక్టులు కొట్టుకోనిపోయి నికర జలాల హక్కులు కోల్పోవడమే ఈరోజు రాయలసీమ పని అయిపోయినటువంటి నేపథ్యంలో మేము అడుగుతా ఉన్నాం. తెలంగాణ ఎన్నికలు వచ్చినప్పుడు ఈ ప్రభుత్వం తెలంగాణలో ఉన్నటువంటి ఎన్నికలు లబ్ధి పొందడానికి అటు బీజేపీ ఇటు బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు కలిపి అక్కడ ఉన్నటువంటి ఆ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఏదైతే ఉందో ఆ ట్రిబ్యునల్ను ఏదైతే సమీక్ష చేయాలన్నదో దాన్నే మళ్ళీ పునఃసమీక్ష చేయాలని చెప్పేసి లేని నీటి వనరుల పైన మళ్ళీ పునఃసమీక్ష అని చెప్పి వారి రాజకీయ లబ్ధి కోసం ఆట ఆడుకుంటే కర్ణాటకలో ఎన్నికలు జరిగే సందర్భంలో ఎగువ భద్ర అనేటువంటి ప్రాజెక్టును జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించి అప్పటికప్పుడే ఆగ మేఘాల పైన ఐదు వేల కోట్ల రూపాయలు నిధులు కేటాయించి అక్కడకు మనకు రావాల్సిన నీటిని కూడా అక్కడ బిగదీస్తే మరి ఇక్కడ కరువు కాటకాలకు నిలవైనటువంటి రాయలసీమ ప్రాంతం ఏమి కావాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. నీటి వివాదాలు పరిష్కారం పైన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు దోబూచులాడి నీటి కోసం యుద్ధాలు చేసుకునే ఉండేటువంటి పరిస్థితిని కలగజేస్తా ఉన్నారు. ఇది సరైనటువంటి విషయం కాదని చెప్పి మేము కమ్యూనిస్టు పార్టీగా పాలక ప్రభుత్వాలకు చెప్తున్నాం. At that same time Rayalaseema ప్రాంతంలో ఉన్నటువంటి నీటిపారుదల ప్రాజెక్టులకు నీళ్లు పోవాలంటే పోతిరెడ్డిపాడు, ఆ పోతిరెడ్డిపాడు దగ్గర నుంచి నీళ్లు రావాలంటే ఇప్పుడున్నటువంటి రాయలసీమ ఎత్తిపోతల పథకమే రాయలసీమకు గుండెకాయలాగా నిలుస్తా ఉంది. కాబట్టి ఈ రాయలసీమను కాపాడాలంటే ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేయాలని చెప్పేసి ఇట్లా పూర్తి చేయకుండా రాజకీయ క్రీడలో నీటిని వాడుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే రాయలసీమ ద్రోహిగా మిగిలిపోయినాడు అన్నటువంటిది మొత్తం సర్వే సర్వత్రా వినిపిస్తున్నటువంటిది. ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం, ఏపీ అంటే ఏ అమరావతి పోలవరం అని చెప్పి అక్కడ జపం చేస్తా అక్కడ లక్షల కోట్ల రూపాయలతో నిర్మాణాలను చేపట్టి ఒక ఇంద్రప్రస్థాలను అక్కడ ఏర్పాటు చేస్తూ ఇక్కడ రాయలసీమ ప్రజల యొక్క రైతాంగం యొక్క నోట్లో మట్టి కొట్టడం ఏమాత్రం కూడా సమర్థనీయం కాదని చెప్పి ప్రభుత్వం ఫైట్ చేయాలి. ఈ ప్రాజెక్టుకు మళ్ళీ దీనికి రూపం ఇవ్వాల్సినటువంటి, జీవం పోయాల్సినటువంటి అవసరం రాయలసీమ రైతాంగం పెద్ద ఎత్తున కోరుకుంటుంది. ఈ దీన్ని సాధించేంత వరకు కూడా భారత కమ్యూనిస్టు పార్టీ కలిసి వచ్చేటువంటి రైతు సంఘాలు, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు, ఇతరేతర శక్తులు కలుపుకొని పోరాటం కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నిత్య కరువులతో తల్లడిల్లుతున్నటువంటి రాయలసీమ హక్కులు అవకాశాలను కోల్పోయి దగాపడినటువంటి వెనకబడినటువంటి రాయలసీమ కడగండ్లు తీర్చాలని, కృష్ణా జలాలు రాయలసీమకు మళ్లించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ చేసినటువంటి విరోచితమైనటువంటి పోరాటాల నేపథ్యంలో పురుడు పోసుకున్నటువంటి గాలేరు నగరి కావచ్చు, హంద్రిని కావచ్చు, తెలుగుగంగ కావచ్చు, వెలుగొండ ప్రాజెక్టు కావచ్చు. ఈ ప్రాజెక్టులకు సంబంధించినటువంటి నికర జలాలు రావడంలే, పోనీ సముద్రం పాలవుతున్నటువంటి వేల టీఎంసీల నీళ్లు వాటిని వినియోగించుకునేటువంటి వెసులుబాటు కూడా లేదు. ఇన్ని ఒకవేళ నికర జలాలు అందాలంటే ఎస్ఆర్బీసీకి పంతొమ్మిది టీఎంసీలు, కేసీ కెనాల్కు పది టీఎంసీలు, లోకల్గా ఉన్నటువంటి నంద్యాల జిల్లాకు ఇంకొక పది టీఎంసీలు అయితే దాదాపు నలభై టీఎంసీలు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారానే అందాల్సి ఉంది. పైగా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే గాలేరు నగరి రెండో దశ నుంచి హంద్రీనీవా రెండో దశకు కడప జిల్లా నుంచి చిత్తూరు జిల్లాకు కనెక్షన్ కూడా ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈ నీళ్ళన్నీ కూడా ఈ మార్గం గుండానే రావాలి. కానీ శ్రీశైలం కనీస నీటి మట్టం ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులు అమలుకు నోచుకోవడం లేదు. నికర జలాలు కావాలంటే కనీసం వేసవి కాలంలో గుక్కెడు మంచినీటి కోసం కటకట అనేటువంటి పరిస్థితుల్లో కూడా ఆ నీళ్లు తీసుకోవాలన్నా కూడా ఇవాళ పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్కు నీళ్లు అందవు. ఈ విషయాన్ని తెలంగాణ ప్రభుత్వానికి తెలియదా? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పాలక ప్రభుత్వాలకు తెలియదా? ఈ రా ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకం పైన అవాకులు చవాకులు పేలుతా ఉన్నటువంటి, అవగాహన రాహిత్యంతో మాట్లాడుతూ ఉన్నటువంటి నీటిపారుదల మంత్రి నిమ్మల రామానాయుడుకు ఏం తెలుసని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఈ ప్రాంతం నుంచి రాయలసీమ ఎత్తిపోతల పథకం అవసరం లేదని కారుకూతలు కాస్తున్నటువంటి అనేక మందికి తెలియదా ఈ విషయము? కానీ రాయలసీమ ఎత్తిపోతల పథకం ఏర్పాటు చేయడం అంటే గతంలో కృష్ణా పెన్నారు ప్రాజెక్టు రద్దయినటువంటి ఆ ప్లేస్కు సబ్స్టిట్యూట్ మీరు ఏ విధంగా చెప్పగలుగుతారు? సిద్ధేశ్వరం అలుగు కోసం పోరాటం చేస్తున్నటువంటి నేతల్లారా, మీరు రాయలసీమ ఎత్తిపోతల పథకం సబ్స్టిట్యూట్ కాదనేటువంటి విషయాన్ని మీరు చెప్పగలుగుతారా? కానీ ఇవేవి వాస్తవాలను బాహ్య ప్రపంచానికి చెప్పకుండా మీరు ప్రజలను మభ్యపెట్టేటువంటి ఎంత దుర్మార్గపూరితమైనటువంటిది. ఇవాళ చంద్రబాబు నాయుడు తెలంగాణ ముఖ్యమంత్రి చెప్పినట్లు రాయలసీమ ఎత్తిపోతల పథకం నిలబడ నిలుపుదల చేయడం అంటే ఇంతకంటే దుర్మార్గం ఏమైంది? ఇదే నిజమైతే చారిత్రక తప్పిదాలకు మూలవాసి అయినటువంటి చంద్రబాబు నాయుడు రాయలసీమ ద్రోహిగా మారిపోవడం తథ్యం అనేటువంటి విషయాన్ని గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ రాయలసీమ ఎత్తిపోతల పథకం అనేటువంటిది రాయలసీమ పాలిట జీవనాడిగా మారుతుంది. ఇది ఈ జీవనాడి రాయలసీమ ఎత్తిపోతల పథకము తెలంగాణ కాదు కదా, లేకపోతే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి కృష్ణా పరివాహకం నుంచి పైపాం ప్రాంతం వరకు కూడా ఏ ప్రాంతానికి కూడా నష్టం కలగజేసేటువంటి అంశమే కాదు. ఇది రాయలసీమ కడగండ్లు తీర్చడానికి, గుక్కెడు మంచినీటి ఇవ్వడానికి ఉపయుక్తంగా ఉండేటువంటి రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ప్రభుత్వం ఖచ్చితంగా కట్టి తీరాల్సిందే. మీరు కట్టకపోతే మీ రాజకీయ సమాధికి పునాది రాయి ఇక్కడి నుంచే మొదలవుతుందని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం.